అంటే ఇప్పుడు అసలు బస్సులే లేవు.
బస్సులు లేవు.
ఎప్పుడు వచ్చారు బస్ స్టాండ్?
మేము 8 గంటలకు వచ్చినాం సార్. 8 నుంచి ఇప్పుడు దాకా పాపలు
దింపేసిపోయిండు.
అంటే చాలా మంది ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు కదా.
పిరి బస్సులు అని ఫస్ట్ చెప్పిండు. పిరి బస్సులు అని ఫస్ట్ చెప్పిండు. ఎక్కినాం. ఎక్కిన తర్వాత ఏమన్నాడు, పిరి బస్సులు లేవు ఏం లేదు వెళ్ళిపో నువ్వు అని అన్నాడు. అట్లా 2-3 బస్సులు ఎక్కినాం దిగినాం, ఎక్కినాం దిగినాం.
అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఫ్రీ బస్సులు పెట్టినది, దాన్ని అసలు
ఏడ ఉన్నది, ఏడ ఉన్నది? ఇంత 2 అవుతున్న టైము మా పాపలు మేము ఆకలి కొని వస్తున్నాం.
అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము కొత్తగూడ పోతున్నాం.
పోతున్నారు.
కొత్తగూడ.
ఓటు వేయడానికే పోతున్నారు.
ఓటు వేయడానికే పోతున్నాం. మరి ఇంకేడికి పోతున్నాం మేము? ఓటుకే పోతున్నాం.
ఇక తుర్కపల్లి పని చేస్తున్నాం మేము. అక్కడ వెళ్ళి పని చేస్తున్నాం. మేము ఊరికి వెళ్ళిపోతున్నాం. ఊరికి వెళ్ళిపోతుంటే బస్సు ఏమంటారు, ఫ్రీ బస్ అని ఒకరు అంటారు, లేదని ఒకరు అంటారు,
దింపేస్తున్నారు.
సీరియల్ ప్రకారం అని కొందరు అంటారు. అయితే ఆడ ఎక్కించినాక దిగినాక మళ్ళీ ఏమంటారు, లేదని చెప్తున్నారు వాళ్ళు. లేదు.
మీరు ఎవరిని అడగలేదా అసలు ఏ బస్సు ఎక్కాలి ఎవరిని అని చెప్పి టికెట్ దగ్గర?
ఈడకో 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 ఏడుకోవాలి మేము, ఏడుకోవాలి
సార్. మాకు తెలియనప్పుడు తెలిసిన వాళ్ళతో అడిగినాం. అక్కడ చివరికి అన్నాడు, ఆ చివరి కాడికి పోయి వచ్చినాం. అట్లా ఆడికి పోయి వచ్చినా కూడా అమ్మ ఈడ ఎక్కనియ్యారు, బస్ స్టాప్ కాడికి పోండి, బోర్డు మారుస్తారు, ఆడ వాళ్ళు ఎట్లా చెప్తే మేము అప్పుడు ఎక్కించుకోపోతామని అన్నారు. సరే మీ మాట కూడా మేము వినాలి కదని అట్లా కూడా విన్నాం.
అంటే ఇప్పుడు నిల్చుకోనైనా వెళ్తారా బస్సులు కానీ ఉంటే మీరు ఓటు వేయడానికి?
నిల్చైనా పోతాము.
దేనికి అంత ఇంట్రెస్ట్, దేనికి, ఎందుకు అంత రిస్క్ చేయడం?
అంత రిస్క్ చేయడం ఎందుకంటే మాకు ఇష్టం ఉంది, పోతాము అంతవరకు.
ఓటు వేయడానికి.
అవు.
ఓటు వేయడానికి అంటే ఇంతకు ముందు దానికన్నా ఇప్పుడు ఎక్కువ మంది ఓటు వేయడానికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు?
అంటే ఇప్పుడు మోడీకి వేయాలని పోతున్నాం అంతే.
మోడీకి అంటే కూటమికి వేయాలని పోతున్నారు.
అవు.
Okay, thank you, thank you. ఎక్కడండి ఆంధ్రకి ఎక్కడికి?
నెల్లూరు అండి.
నెల్లూరుకి వెళ్తున్నారు. ఎందుకు?
ఓటు వేయడానికి.
ఓటు వేయడానికి వెళ్తున్నారు. అంటే ఈసారి హైదరాబాద్ నుంచి చాలా మంది చాలా క్రౌడ్గా వెళ్తున్నారు, ఎక్కువ మంది వెళ్తున్నారు. కారణం ఏమంటారు?
అదే అవేర్నెస్ వచ్చింది జనాల్లో, ఓటు వేయాలి.
అంటే లాస్ట్ ఎలక్షన్స్లో 79% మాత్రమే ఓట్ పర్సంటేజ్ పడ్డది, ఓటు వినియోగించుకున్నారు 79% మాత్రమే. ఈసారి ఇంతమందిని చూస్తుంటే 100% ఖచ్చితంగా అవుతుంది అంటారు?
100 అవ్వదు సార్, అయితే 85.
80, 85 అంటే ఇప్పుడు కనుక చూసుకుంటే ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ ఉంటున్నాయి.
అంతే.
కానీ
నిన్న నైట్ నుంచి ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ కూడా వెళ్ళాను. జనరల్ టికెట్ తీసుకుని ఎక్కితే రిజర్వేషన్లో కూడా ఖాళీ లేదు. వాళ్ళు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి దింపేసి, పోలీసులను రిజర్వేషన్ బోగీలను దింపించేసి బయటికి పొమ్మన్నారు.
ఇప్పుడు మీరు నెల్లూరుకి వెళ్తున్నారు కదా, ఇప్పుడు అంటే దాదాపు చాలా మంది అనుకునేది ఏంటంటే నెల్లూరుకి వెళ్ళడానికి ఇంకా లేట్ అవుతుంది, ఈ బస్సుల్లో కూడా ట్రాఫిక్ జాములు ఎక్కువ అవుతున్నాయి అని అంటే ఇంత ప్రధానంగా ఈ మార్పు దేనికోసం అంటారు? ఇంతమంది వెళ్ళడానికి కారణం ఏంటి?
ఓటు వేయాలి, అందరూ ఓటు వేయాలి, జనరల్ పర్పస్, ఇంకా long weekend.
Okay, thank you, thank you. యువతే కాదు పెద్దవాళ్ళు సైతం అంత దూరం ట్రావెల్ చేసి ఓటు వేయడానికి వెళ్తున్నారు. వాళ్ళతో కూడా కొంచెం మాట్లాడదాము. Hi sir, ఎక్కడికి వెళ్తున్నారు?
నంద్యాల.
నంద్యాలకు వెళ్తున్నారు. దేనికి?
ఓటేయడానికి.
ఓటు వేయడానికి. అంటే ఇక్కడ ఇంత ఎండలో అంత రిస్క్ తీసుకొని వెళ్ళి ఓటు వేస్తున్నారు కదా, దేనికోసం?
గవర్నమెంట్ మీకు డబుల్ ఎడ్జ్ నైఫ్ ఇచ్చిన తర్వాత దాన్ని వాడుకోవడం కూడా తెలియాలి కదా, మరి దానికోసం వెళ్తున్నాం అంతే. మరి ఓటు వేస్ట్ కదా, మరి ఎంతో విలువైందని అంటాను, మరి ఆ విలువ అంతా వేస్ట్ అయినట్టే కదా ఓటు వేయకుంటే, మరి అందుకోసం వెళ్తున్నాం.
అంటే పోయినసారి కన్నా ఈసారి ఎక్కువ మంది ఊర్లకు వెళ్ళి ఓటు వేయడం జరుగుతుంది, ఎందుకు అని అంటారు?
అందుకని ఏ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి ఉంటుంది కానీ మనం చెప్పలేం కదా. డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వెళ్తూ ఉన్నారు, వేరే మొత్తం త్రూ అవుట్ ఆంధ్ర వెళ్తున్నారు, ఎక్కడెక్కడైతే ఓట్లు ఉన్నాయో అక్కడికి వెళ్తూ ఉన్నారు. అది వాళ్ళ ఇష్టం అంతే, కానీ ఎందుకంటే దానికి there is no answer.
Sir మీరు ఎక్కడి నుంచి?
మేము అక్కడికి నంద్యాలకి వెళ్తున్నాం.
అందరు ఎక్కడున్నారు? మీరు కూడా సేమ్ ఓటు వేయడానికి అందరూ.
సేమ్.
అంటే ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే లాస్ట్ ఎలక్షన్స్లో దాదాపు 79% మాత్రమే ఓట్ పర్సంటేజ్ నమోదైంది. ఈసారి ఈ క్రౌడ్ చూస్తుంటే, అంటే బయట ట్రాఫిక్ చూస్తున్నా లేకపోతే ట్రాఫిక్ ఆగిపోవడం చూస్తున్నా, కనీసం కనీసం ఒక 90-95% నమోదు అవుతుంది అనుకుంటున్నారా? ఓటు
అవ్వచ్చు.
అవ్వచ్చు. మీరేమనుకుంటున్నారు sir?
95 we can't say, definitely above 80 sure.
Above 80 compulsory. అంటే ఎందుకు లాస్ట్ ఎలక్షన్స్ కన్నా ఈ ఎలక్షన్కి ఎందుకు అంత
ఆంధ్రాకు కొంచెం స్పెషాలిటీ ఉంది పర్టికులర్లీ.
ఏమంటారు?
ఏంటంటే ఒక ఇప్పటికి ఇంతవరకు ఒక మంచి గవర్నమెంట్ ఉంది, ప్రస్తుతం రన్నింగ్లో ఉంది.
ఓకే,
సేమ్ గవర్నమెంట్ని మళ్ళీ చూజ్ చేసుకోవాలని వీళ్ళు వెళ్తున్నారు.
నిన్నటి నుంచి క్రౌడ్ ఎక్కువగా ఉన్నది కదా, అసలు ఈ క్రౌడ్ ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
అవు. చూడలే చూడలే, ఎలక్షన్ కదా దాని గురించి.
అంటే లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ కూడా ఇలానే ఉండిందా క్రౌడ్, లేకపోతే తక్కువ ఉండిందా?
అవును, అప్పుడు ఎలక్షన్ అలాగే ఉంటుంది.
అంటే ఎలా? మీరు ఎక్కడి నుంచి?
ఆదోని.
ఆదోని. మీరు సొంతూరు కూడా ఆదోని. ఓకే, మీరు ఓటు వేస్తున్నారు అయితే వెళ్ళి
వేయాలి ఇప్పుడు, అంతే డ్యూటీ దిగి వేయాలి అక్కడ.
డ్యూటీ దిగేసి వేయాలి.
మహబూబ్నగర్ బస్సులు లేవు, ఏం లేవు. ఎందుకోసం అనుకోవాలి మేము? ఎవరు కోట్లు వేయాలి, ఎంటిచ్చి అనుకోవాలి మేము? చెప్పు.
8ంటికి వచ్చినాం మేము.
పొద్దుగల 8 నుంచి ఇప్పటిదాకా ఈ బస్ ఎక్కంటాడు, ఆ బస్ ఎక్కంటాడు, ఆడ పోయి బోర్డు మార్చాలి అంటారు. ఎందుకు పెట్టిండు బస్ స్టాండ్లో బస్సులు? చెప్పండి నాకు ఒకటి.
బస్సులు లేవంటారా?
లేవట.
యాడున్నాయి బస్సులు? 8 గంటలకు
ఆడుకోంటారు, ఆడుకోతా ఈడుకోంటారు. ఏడానే ఎక్కాలి మేము అంటే పాలవరం తిక్కోళ్ళని తీసుకొని ఇట్లా మాట్లాడుతున్నారా మీరు?
చాలా బస్సులు వచ్చి ఆగుతున్నాయి కదా కర్నూలుకి. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
అంటే మేము కొత్త కోట పోతున్నాం మేము.
అంటే ఇప్పుడు అసలు బస్సులే లేవు.
బస్సులు లేవు.
ఎప్పుడు వచ్చారు బస్ స్టాండ్?
మేము 8 గంటలకు వచ్చినాం సార్. 8 నుంచి ఇప్పటిదాకా పాపలు
దింపేసిపోయిండు.
అంటే చాలా మంది ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు కదా.
మరి
బస్సులు అన్ని చెప్పిండు పిరి బస్సులు అని ఫస్ట్ చెప్పిండు. ఎక్కినాం. ఎక్కిన తర్వాత ఏమన్నాడు, పిరి బస్సులు లేవు ఏం లేదు వెళ్ళిపో నువ్వు అని అన్నాడు. అట్లా 2-3 బస్సులు ఎక్కినాం దిగినాం, ఎక్కినాం దిగినాం.
అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఫ్రీ బస్సులు పెట్టినది, దాన్ని అసలు లేవంటారా?
ఏడ ఉన్నది, ఏడ ఉన్నది? ఇంత 2 అవుతున్న టైము మా పాపలు మేము ఆకలి కొని వస్తున్నాం.
సార్ ఆకలి కొని
అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు అసలు?
మేము కొత్తగూడ పోతున్నాం.
కొత్తగూడెం పోతున్నారు మీరు.
కొత్తగూడకు
ఓటు వేయడానికే పోతున్నారు.
మేము ఓటేయడానికే వెళ్తాం.
ఓటు వేయడానికే పోతున్నాం, మరి ఇంకేడుకోదు, మేము ఓటుకే పోతున్నాం.
ఇక తుర్కపల్లి పని చేస్తున్నాం మేము, అక్కడ వెళ్ళి పని చేస్తున్నాం.
ఆకలి కొని మాకు అవసరమా?
మేము ఊరికి వెళ్ళిపోతున్నాం. ఊరికి వెళ్ళిపోతుంటే బస్సు ఏమంటారు, పిరి బస్సు అని ఒకరు అంటారు, లేదని ఒకరు అంటారు.
ఫస్ట్ ఎక్కడ వెనక దింపేస్తున్నారు.
ఇక సీరియల్ ప్రకారం అని కొందరు అంటారు. అయితే ఆడ ఎక్కించినాక దిగినాక మళ్ళీ ఏమంటారు, లేదని చెప్తున్నారు వాళ్ళు. లేదు.
అంటే మీరు ఎవరిని అడగలేదా అసలు ఏ బస్సు ఎక్కాలి ఎవరిని అని చెప్పి టికెట్ దగ్గర?
ఈడకో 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 ఏడుకోవాలి మేము, ఏడుకోవాలి.
పోవాలి సార్. మాకు తెలియనప్పుడు తెలిసిన వాళ్ళతో అడిగినాం. అక్కడ చివరికి అన్నాడు, ఆ చివరి కాడికి పోయి వచ్చినాం. అట్లా ఆడికి పోయి వచ్చినా కూడా అమ్మ ఈడ ఎక్కనియ్యారు, బస్ స్టాప్ కాడికి పోండి, బోర్డు మారుస్తారు, ఆడ వాళ్ళు ఎట్లా చెప్తే మేము అప్పుడు ఎక్కించుకోపోతామని అన్నారు. సరే మీ మాట కూడా మేము వినాలే కదని అట్లా కూడా విన్నాం.
అంటే ఇప్పుడు నిల్చుకొనైనా వెళ్తారా బస్సులు కానీ ఉంటే మీరు ఓటు వేయడానికి?
నిలిసైనా పోతాము,
దేనికి అంత ఇంట్రెస్ట్, దేనికి, ఎందుకు అంత రిస్క్ చేయడం
అంత రిస్క్ ఎందుకంటే మాకు ఇష్టం ఉంది పోతాము అంతవరకే.
ఓటు వేయడానికి?
అవు
ఓటు వేయడానికి అంటే ఇంతకు ముందు దానికన్నా ఇప్పుడు ఎక్కువ మంది ఓటు వేయడానికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అట్లా?
అంటే ఇప్పుడు మోడీకి వేయాలని పోతున్నాం అంతే.
మోడీకి అంటే కూటమికి వేయాలని పోతున్నారు.
అవు.
Okay, thank you, thank you. ఎక్కడండి ఆంధ్రాకి ఎక్కడికి?
నెల్లూరు అండి.
నెల్లూరుకి వెళ్తున్నారు. ఎందుకు ఓటు వేయడానికి వెళ్తున్నారు?
ఓటేయడానికి.
అంటే ఈసారి హైదరాబాద్ నుంచి చాలా మంది చాలా క్రౌడ్గా వెళ్తున్నారు, ఎక్కువ మంది వెళ్తున్నారు. కారణం ఏమంటారు?
అదే అవేర్నెస్ వచ్చింది జనాల్లో, ఓటేయాలి.
అంటే లాస్ట్ ఎలక్షన్స్లో 79% మాత్రమే ఓట్ పర్సంటేజ్ పడ్డది, ఓటు వినియోగించుకున్నారు 79% మాత్రమే. ఈసారి ఇంతమందిని చూస్తుంటే 100% ఖచ్చితంగా అవుతుంది అంటారా?
100 అవ్వదు సార్, అయితే 85
80-85.
అంతే.
అంటే ఇప్పుడు కనుక చూసుకున్నారంటే ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ ఉంటున్నాయి. కానీ
నిన్న నైట్ నుంచి ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ కూడా వెళ్ళాను.
ఓకే,
జనరల్ టికెట్ తీసుకుని ఎక్కితే రిజర్వేషన్లో కూడా ఖాళీ లేదు. వాళ్ళు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి దింపేసి, పోలీసులను రిజర్వేషన్ బోగీలను దింపించేసి బయటికి పొమ్మన్నారు.
ఇప్పుడు మీరు నెల్లూరుకి వెళ్తున్నారు కదా, ఇప్పుడు అంటే దాదాపు చాలా మంది అనుకునేది ఏంటంటే నెల్లూరుకి వెళ్ళడానికి ఇంకా లేట్ అవుతుంది, ఈ బస్సుల్లో కూడా ట్రాఫిక్ జాములు ఎక్కువ అవుతున్నాయి అని అంటే ఇంత ప్రధానంగా ఈ మార్పు దేనికోసం అంటారు? ఇంతమంది వెళ్ళడానికి కారణం ఏంటంటే
అవేర్నెస్, ఓటేయాలి, అందరూ ఓటేయాలి, జనరల్ పర్పస్, ఇంకా long weekend.
general long weekend. Okay, thank you, thank you. యువతే కాదు పెద్దవాళ్ళు సైతం అంత దూరం ట్రావెల్ చేసి ఓటు వేయడానికి వెళ్తున్నారు. వాళ్ళతో కూడా కొంచెం మాట్లాడదాము. Hi sir, ఎక్కడికి వెళ్తున్నారు?
hi. నంద్యాల.
నంద్యాలకు వెళ్తున్నారు. దేనికి?
ఓటేయడానికి.
ఓటు వేయడానికి. అంటే ఇక్కడ ఇంత ఎండలో అంత రిస్క్ తీసుకొని వెళ్ళి ఓటు వేస్తున్నారు కదా, దేనికోసం?
గవర్నమెంట్ మీకు డబుల్ ఎడ్జ్ నైఫ్ ఇచ్చిన తర్వాత దాన్ని వాడుకోవడం కూడా తెలియాలి కదా, మరి దానికోసం వెళ్తున్నాం అంతే. మరి ఓటు వేస్ట్ కదా, మరి ఎంతో విలువైందని అంటాను, మరి ఆ విలువ అంతా వేస్ట్ అయినట్టే కదా ఓటు వేయకుంటే, మరి అందుకోసం వెళ్తున్నాం.
అంటే పోయినసారి కన్నా ఈసారి ఎక్కువ మంది ఊర్లకు వెళ్ళి ఓటు వేయడం జరుగుతుంది, ఎందుకు అని అంటారు?
అందుకని ఏ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి ఉంటుంది కానీ మనం చెప్పలేం కదా. డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వెళ్తూ ఉన్నారు, వేరే మొత్తం త్రూ అవుట్ ఆంధ్ర వెళ్తున్నారు, ఎక్కడెక్కడైతే ఓట్లు ఉన్నాయో అక్కడికి వెళ్తూ ఉన్నారు. అది వాళ్ళ ఇష్టం అంతే, కానీ ఎందుకంటే దానికి there is no answer.
Sir, మీరు ఎక్కడి నుంచి?
మేము అక్కడికి నంద్యాలకి వెళ్తున్నాం.
నంద్యాలకు వెళ్తున్నారు. మీరు కూడా సేమ్ ఓటు వేయడానికి? అందరూ.
సేమ్.
అంటే ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే లాస్ట్ ఎలక్షన్స్లో దాదాపు 79% మాత్రమే ఓట్ పర్సంటేజ్ నమోదైంది. ఈసారి ఈ క్రౌడ్ చూస్తుంటే, అంటే బయట ట్రాఫిక్ చూస్తున్నా లేకపోతే ట్రాఫిక్ ఆగిపోవడం చూస్తున్నా, కనీసం కనీసం ఒక 90-95% నమోదు అవుతుంది అనుకుంటున్నారా? ఓట్లు
అవ్వచ్చు.
అవ్వచ్చు. మీరేమనుకుంటున్నారు sir?
95 we can't say, definitely above 80.
Above 80 compulsory.
Sure.
అంటే ఎందుకు లాస్ట్ ఎలక్షన్స్ కన్నా ఈ ఎలక్షన్కి ఎందుకు అంత?
ఆంధ్రాకు కొంచెం స్పెషాలిటీ ఉంది పర్టికులర్లీ ఏంటంటే ఒక ఇప్పటికి ఇంతవరకు ఒక మంచి గవర్నమెంట్ ఉంది, ప్రస్తుతం రన్నింగ్లో ఉంది.
ఏమంటారు? ఓకే,
సేమ్ గవర్నమెంట్ని మళ్ళీ చూజ్ చేసుకోవాలని వీళ్ళు వెళ్తున్నారు.
నిన్నటి నుంచి క్రౌడ్ ఎక్కువగా ఉన్నది కదా.
అవు,
అసలు ఈ క్రౌడ్ ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
చూడలే చూడలే, ఎలక్షన్ కదా దాని గురించి.
అంటే లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ కూడా ఇలానే ఉండిందా క్రౌడ్, లేకపోతే తక్కువ ఉండింది?
అవును, అప్పుడు ఎలక్షన్ అలాగే ఉంటుంది.
అంటే ఎలా? మీరు ఎక్కడి నుంచి?
ఆదోని
ఆదోని. మీరు సొంతూరు కూడా ఆదోని. ఓకే, మీరు ఓటు వేస్తున్నారు అయితే వెళ్ళి
వేయాలి ఇప్పుడు, అంతే డ్యూటీ దిగి వేయాలి అక్కడ.
డ్యూటీ దిగేసి వేయాలి.
మా బస్సులు లేవు, ఏం లేవు, మేము ఎందుకోసం అనుకోవాలి మేము? ఎవరు కోట్లు వేయాలి, ఏంటి అనుకోవాలి మేము? చెప్పు.
8ంటికి వచ్చినా మేము.
పొద్దుగల 8 నుంచి ఇప్పటిదాకా ఈ బస్ ఎక్కంటాడు, ఆ బస్ ఎక్కంటాడు, ఆడ పోయి బోర్డు మార్చాలి అంటారు. ఎందుకు సృష్టి పెట్టిండు బస్ స్టాండ్ల బస్సులు? చెప్పండి నాకు ఒకటి.
బస్సులు లేవంటారా?
లేవట.
యాడున్నాయి బస్సులు? 8 గంటలకు
ఆడుకోంటారు, ఆడుకోతా ఈడుకోంటారు. ఏడని ఎక్కాలి మేము అంటే పాలవరం తిక్కోవాలని తీసుకొని ఇట్లా మాట్లాడుతున్నారా మీరు?
చాలా బస్సులు వచ్చి ఆగుతున్నాయి కదా కర్నూలుకి. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
అంటే మేము కొత్త కోట పోతున్నాం మేము.
అంటే ఇప్పుడు అసలు బస్సులే లేవు.
బస్సులు లేవు.
ఎప్పుడు వచ్చారు బస్ స్టాండ్?
మేము 8 గంటలకు వచ్చినాం సార్. 8 నుంచి ఇప్పుడు దాకా పాపలు మేము
దింపేసిపోయిండు.
అంటే చాలా మంది ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు కదా.
ఫ్రీ బస్సులు అన్ని బస్ చెప్పిండు పిరి బస్సులు అని ఫస్ట్ చెప్పిండు.
మరి ఏడున్నాయి సార్ లేవు,
ఎక్కినాం. ఎక్కిన తర్వాత ఏమన్నాడు, పిరి బస్సులో ఏం లేదు వెళ్ళిపో నువ్వు అని అన్నాడు. అట్లా 2-3 బస్సులు ఎక్కినాం దిగినాం, ఎక్కినాం దిగినాం.
అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఫ్రీ బస్సులు పెట్టినది, దాన్ని అసలు లేవంటారా?
ఏడ ఉన్నవి, ఏడ ఉన్నవి? ఇంత 2 అవుతున్న టైము మా పాపలు మేము ఆకలి కొని వస్తున్నాం.
ఆకలి కొని
అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు అసలు?
మేము కొత్తగూడ పోతున్నాం.
కొత్తగూడెం పోతున్నారు మీరు.
కొత్తగూడ ఓటు వేయడానికే పోతున్నాం, మరి ఇంకేడుకోదు మేము ఓటుకే పోతున్నాం.
ఓటు వేయడానికే పోతున్నారా?
ఇక తుర్కపల్లి పని చేస్తున్నాం మేము, అక్కడ వెళ్ళి పని చేస్తున్నాం.
ఆకలి కొని మాకు అవసరమా?
మేము ఊరికి వెళ్ళిపోతున్నాం. ఊరికి వెళ్ళిపోతుంటే బస్సు ఏమంటారు, పిరి బస్సు అని ఒకరు అంటారు, లేదని ఒకరు అంటారు,
ఫస్ట్ ఎక్కడ చేస్తున్నారు, వెనక దింపేస్తున్నారు.
సీరియల్ ప్రకారం అని కొందరు అంటారు. అయితే ఆడ ఎక్కించినాక దిగినాక మళ్ళీ ఏమంటారు, లేదని చెప్తున్నారు వాళ్ళు. లేదు.
అంటే మీరు ఎవరిని అడగలేదా అసలు ఏ బస్సు ఎక్కాలి ఎవరిని అని చెప్పి టికెట్ దగ్గర?
ఈడకో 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 ఏడుకోవాలి మేము, ఏడుకోవాలి.
పోవాలి సార్? మాకు తెలియనప్పుడు తెలిసిన వాళ్ళతో అడిగినాం. అక్కడ చివరికి అన్నాడు, ఆ చివరి కాడికి పోయి వచ్చినాం. అట్లా ఆడికి పోయి వచ్చినా కూడా అమ్మ ఈడ ఎక్కనియ్యారు, బస్ స్టాప్ కాడికి పోండి, బోర్డు మారుస్తారు, ఆడ వాళ్ళు ఎట్లా చెప్తే మేము అప్పుడు ఎక్కించుకోపోతామని అన్నారు. సరే మీ మాట కూడా మేము వినాలే కదని అట్లా కూడా విన్నాం.
అంటే ఇప్పుడు నిల్చుకొనైనా వెళ్తారా బస్సులు కానీ ఉంటే మీరు ఓటు వేయడానికి?
నిలిచైనా పోతాము,
దేనికి అంత ఇంట్రెస్ట్, దేనికి, ఎందుకు అంత రిస్క్ చేయడం
అంత రిస్క్ ఎందుకంటే మాకు ఇష్టం ఉంది పోతాము అంతవరకే.
ఓటు వేయడానికి?
అవు
ఓటు వేయడానికి అంటే ఇంతకు ముందు దానికన్నా ఇప్పుడు ఎక్కువ మంది ఓటు వేయడానికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అట్లా?
అంటే ఇప్పుడు మోడీకి వేయాలని పోతున్నాం అంతే.
మోడీకి అంటే కూటమికి వేయాలని పోతున్నారు.
అవు.
Okay, thank you, thank you. ఎక్కడండి ఆంధ్రకి ఎక్కడికి?
నెల్లూరు అండి.
నెల్లూరుకి వెళ్తున్నారు. ఎందుకు ఓటు వేయడానికి వెళ్తున్నారు?
ఓటేయడానికి.
అంటే ఈసారి హైదరాబాద్ నుంచి చాలా మంది చాలా క్రౌడ్గా వెళ్తున్నారు, ఎక్కువ మంది వెళ్తున్నారు, కారణం ఏమంటారు?
అదే అవేర్నెస్ వచ్చింది జనాల్లో, ఓటేయాలి.
అంటే లాస్ట్ ఎలక్షన్స్లో 79% మాత్రమే ఓట్ పర్సంటేజ్ పడ్డది, ఓటు వినియోగించుకున్నారు 79% మాత్రమే. ఈసారి ఇంతమందిని చూస్తుంటే 100% ఖచ్చితంగా అవుతుంది అంటారా?
100 అవ్వదు సార్, అయితే 85
80-85.
అంతే.
అంటే ఇప్పుడు కనుక చూసుకున్నామంటే ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ ఉంటున్నాయి. కానీ
నిన్న నైట్ నుంచి ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ కూడా వెళ్ళాను.
ఓకే,
జనరల్ టికెట్ తీసుకుని ఎక్కితే రిజర్వేషన్లో కూడా ఖాళీ లేదు. వాళ్ళు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి దింపేసి, పోలీసులను రిజర్వేషన్ బోగీలను దింపించేసి బయటికి పొమ్మన్నారు.
ఇప్పుడు మీరు నెల్లూరుకి వెళ్తున్నారు కదా, ఇప్పుడు అంటే దాదాపు చాలా మంది అనుకునేది ఏంటంటే నెల్లూరుకి వెళ్ళడానికి ఇంకా లేట్ అవుతుంది, ఈ బస్సుల్లో కూడా ట్రాఫిక్ జాములు ఎక్కువ అవుతున్నాయి అని అంటే ఇంత ప్రధానంగా ఈ మార్పు దేనికోసం అంటారు? ఇంతమంది వెళ్ళడానికి కారణం ఏంటంటే?
అవేర్నెస్, ఓటేయాలి, అందరూ ఓటేయాలి, జనరల్ పర్పస్, ఇంకా long weekend.
General long weekend. Okay, thank you, thank you. యువతే కాదు పెద్దవాళ్ళు సైతం అంత దూరం ట్రావెల్ చేసి ఓటు వేయడానికి వెళ్తున్నారు. వాళ్ళతో కూడా కొంచెం మాట్లాడదాము. Hi sir, ఎక్కడికి వెళ్తున్నారు?
hi. నంద్యాల.
నంద్యాలకు వెళ్తున్నారు. దేనికి?
ఓటేయడానికి.
ఓటు వేయడానికి. అంటే ఇక్కడ ఇంత ఎండలో అంత రిస్క్ తీసుకొని వెళ్ళి ఓటు వేస్తున్నారు కదా, దేనికోసం?
గవర్నమెంట్ మీకు డబుల్ ఎడ్జ్ నైఫ్ ఇచ్చిన తర్వాత దాన్ని వాడుకోవడం కూడా తెలియాలి కదా, మరి దానికోసం వెళ్తున్నాం అంతే. మరి ఓటు వేస్ట్ కదా, మరి ఎంతో విలువైందని అంటాను, మరి ఆ విలువ అంతా వేస్ట్ అయినట్టే కదా ఓటు వేయకుంటే, మరి అందుకోసం వెళ్తున్నాం.
అంటే పోయినసారి కన్నా ఈసారి ఎక్కువ మంది ఊర్లకు వెళ్ళి ఓటు వేయడం జరుగుతుంది, ఎందుకు అని అంటారు?
అందుకని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి ఉంటుంది కానీ మనం చెప్పలేం కదా. డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వెళ్తూ ఉన్నారు, వేరే మొత్తం త్రూ అవుట్ ఆంధ్ర వెళ్తున్నారు, ఎక్కడెక్కడైతే ఓట్లు ఉన్నాయో అక్కడికి వెళ్తూ ఉన్నారు. అది వాళ్ళ ఇష్టం అంతే, కానీ ఎందుకంటే దానికి there is no answer.
Sir మీరు ఎక్కడి నుంచి?
మేము అక్కడికి నంద్యాలకి వెళ్తున్నాం.
నంద్యాలకు వెళ్తున్నారు. మీరు కూడా సేమ్ ఓటు వేయడానికి?
సేమ్.
ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే లాస్ట్ ఎలక్షన్స్లో దాదాపు 79% మాత్రమే ఓట్ పర్సంటేజ్ నమోదైంది. ఈసారి ఈ క్రౌడ్ చూస్తుంటే, అంటే బయట ట్రాఫిక్ చూస్తున్నా లేకపోతే ట్రాఫిక్ ఆగిపోవడం చూస్తున్నా, కనీసం కనీసం ఒక 90-95% నమోదు అవుతుంది అనుకుంటున్నారు?
అవ్వచ్చు.
అవ్వచ్చు. మీరేమనుకుంటున్నారు సార్?
95 can't say, definitely above 80.
Above 80.
Sure.
Compulsory. అంటే ఎందుకు లాస్ట్ ఎలక్షన్స్ కన్నా ఈ ఎలక్షన్కి ఎందుకు అంత?
ఆంధ్రాకు కొంచెం స్పెషాలిటీ ఉంది. పర్టికులర్లీ ఏంటంటే ఒక ఇప్పటికి ఇంతవరకు ఒక మంచి గవర్నమెంట్ ఉంది, ప్రస్తుతం రన్నింగ్లో ఉంది. సేమ్ గవర్నమెంట్ని మళ్ళీ చూజ్ చేసుకోవాలని వీళ్ళు వెళ్తున్నారు.
నిన్నటి నుంచి క్రౌడ్ ఎక్కువగా ఉన్నది కదా. అసలు ఈ క్రౌడ్ ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
చూడలే, ఎలక్షన్ కదా దాని గురించి.
అంటే లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ కూడా ఇలానే ఉండిందా క్రౌడ్?
అవును, అప్పుడు ఎలక్షన్ అలాగే ఉంటుంది.
ఎలా మీరు ఎక్కడి నుంచి?
ఆదోని.
ఆదోని. మీరు సొంతూరు కూడా ఆదోని? ఓకే. మీరు ఓటు వేస్తున్నారు అయితే?
వేయాలి ఇప్పుడు, అంతే, డ్యూటీ దిగి వేయాలి అక్కడ.
డ్యూటీ దిగేసి వేయాలి.
మహబూబ్నగర్ బస్సులు లేవు, ఏం లేవు, ఎందుకోసం అనుకోవాలి మేము? ఎవరు ఓట్లు వేయాలి, ఏంటి అనుకోవాలి మేము? చెప్పు. పొద్దుగాల 8 నుంచి ఇప్పటిదాకా ఈ బస్ ఎక్కంటాడు, ఆ బస్ ఎక్కంటాడు, ఆడ పోయి బోర్డు మార్చాలి అంటారు. ఎందుకు పెట్టిండు బస్ స్టాండ్ల బస్సులు? చెప్పండి నాకు ఒకటి.
బస్సులు లేవంటారా?
లేవంట.
ఏడున్నాయి బస్సులు? 8 గంటలకు
ఆడుకోంటారు, ఆడుకోతా ఈడుకో అంటారు. ఏడని ఎక్కాలి మేము అంటే పాలవరం తిక్కోవాలని తీసుకొని ఇట్లా మాట్లాడుతున్నారా మీరు?
చాలా బస్సులు వచ్చి ఆగుతున్నాయి కదా కర్నూలుకి. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము కొత్తకోట పోతున్నాం మేము.
అంటే ఇప్పుడు అసలు బస్సులే లేవు.
బస్సులు లేవు.
ఎప్పుడు వచ్చారు బస్సు?
మేము 8 గంటలకు వచ్చినాం సార్. 8 నుంచి
దింపేసిపోయిండు.
అంటే చాలా మంది ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు కదా.
పిరి బస్సులు అని ఫస్ట్ చెప్పిండు. ఎక్కినాం. ఎక్కిన తర్వాత ఏమన్నాడు, పిరి బస్సులు లేవు, ఏం లేదు, వెళ్ళిపో నువ్వు అని అన్నాడు. అట్లా 2-3 బస్సులు ఎక్కినాం, దిగినాం, ఎక్కినాం, దిగినాం.
అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఫ్రీ బస్సులు పెట్టినది, దాన్ని అసలు
ఏడ ఉన్నవి? ఇంత 2 అవుతున్న టైము మా పాపలు మేము ఆకలి కొని వస్తున్నాం.
అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము కొత్తగూడ పోతున్నాం.
కొత్తగూడెం పోతున్నారు మీరు.
కొత్తగూడ.
ఓటు వేయడానికే పోతున్నారు.
ఓటు వేయడానికే పోతున్నాం, మరి ఇంకేడు పోదు మేము ఓటుకే పోతున్నాం.
ఇక తుర్కపల్లి పని చేస్తున్నాం మేము అక్కడ వెళ్ళి పని చేస్తున్నాం. మేము ఊరికి వెళ్ళిపోతున్నాం. ఊరికి వెళ్ళిపోతుంటే బస్సు ఏమంటారు, పిరి బస్సు అని ఒకరు అంటారు, లేదని ఒకరు అంటారు. ఇక సీరియల్ ప్రకారం అని కొందరు అంటారు.
దింపేస్తున్నారు.
అయితే ఆడ ఎక్కించినాక దిగినాక మళ్ళీ ఏమంటారు, లేదని చెప్తున్నారు వాళ్ళు. లేదు.
మీరు ఎవరిని అడగలేదా అసలు ఏ బస్సు ఎక్కాలి, ఎవరిని అని చెప్పి టికెట్ దగ్గర?
ఈడకో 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 ఏడుకోవాలి మేము, ఏడుకోవాలి.
మాకు తెలియనప్పుడు తెలిసిన వాళ్ళతో అడిగినాం. అక్కడ చివరికి అన్నాడు, ఆ చివరి కాడికి పోయి వచ్చినాం. అట్లా ఆడికి పోయి వచ్చినా కూడా అమ్మ ఈడ ఎక్కనియ్యారు, బస్ స్టాప్ కాడికి పోండి, బోర్డు మారుస్తారు, ఆడ వాళ్ళు ఎట్లా చెప్తే మేము అప్పుడు ఎక్కించుకోపోతామని అన్నారు. సరే మీ మాట కూడా మేము వినాలే కదని అట్లా కూడా విన్నాం.
అంటే ఇప్పుడు నిల్చుకోనైనా వెళ్తారా బస్సులు కానీ ఉంటే మీరు ఓటు వేయడానికి?
నిలిచైనా పోతాము.
దేనికి అంత ఇంట్రెస్ట్, దేనికి, ఎందుకు అంత రిస్క్ చేయడం?
అంత రిస్క్ చేయడం ఎందుకంటే మాకు ఇష్టం ఉంది, పోతాము అంతవరకు.
ఓటు వేయడానికి.
అవు.
ఓటు వేయడానికి అంటే ఇంతకు ముందు దానికన్నా ఇప్పుడు ఎక్కువ మంది ఓటు వేయడానికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అట్లా?
అంటే ఇప్పుడు మోడీకి వేయాలని పోతున్నాం అంతే.
మోడీకి అంటే కూటమికి వేయాలని పోతున్నారు.
అవు.
Okay, thank you, thank you. ఎక్కడండి ఆంధ్రకి ఎక్కడికి?
నెల్లూరు అండి.
నెల్లూరుకి వెళ్తున్నారు. ఎందుకు?
ఓటు వేయడానికి.
ఓటు వేయడానికి వెళ్తున్నారు. అంటే ఈసారి హైదరాబాద్ నుంచి చాలా మంది చాలా క్రౌడ్గా వెళ్తున్నారు, ఎక్కువ మంది వెళ్తున్నారు. కారణం ఏమంటారు?
అదే అవేర్నెస్ వచ్చింది జనాల్లో, ఓటు వేయాలి.
అంటే లాస్ట్ ఎలక్షన్స్లో 79% మాత్రమే ఓట్ పర్సంటేజ్ పడ్డది, ఓటు వినియోగించుకున్నారు 79% మాత్రమే. ఈసారి ఇంతమందిని చూస్తుంటే 100% ఖచ్చితంగా అవుతుంది అంటారు.
100 అవ్వదు సార్, అయితే 85.
80, 85 అంటే ఇప్పుడు కనుక చూసుకుంటే ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ ఉంటున్నాయి.
అంతే.
కానీ
నిన్న నైట్ నుంచి ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ కూడా వెళ్ళాను. జనరల్ టికెట్ తీసుకుని ఎక్కితే రిజర్వేషన్లో కూడా ఖాళీ లేదు. వాళ్ళు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి దింపేసి, పోలీసు వాళ్ళని రిజర్వేషన్ బోగీలను దింపించేసి బయటికి పొమ్మన్నారు.
ఇప్పుడు మీరు నెల్లూరుకి వెళ్తున్నారు కదా, ఇప్పుడు అంటే దాదాపు చాలా మంది అనుకునేది ఏంటంటే నెల్లూరుకి వెళ్ళడానికి ఇంకా లేట్.